హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి మిల్ మేకర్ టమాటా మసాలా కర్రీ చేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని పల్లీలు, కరివేపాకు, పచ్చిమిర్చి వేయించుకోవాలి. ఎంపుకొని మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ అందులోనే టమాటాలు, పచ్చి ఉల్లిగడ్డ ఇవన్నీ మిక్సీ చేసుకోవాలి. రుచికి సరిపడా సాల్టు, కారం ఇప్పుడే వేసుకోవచ్చండి. నేను వేసుకోలేదు, నాకు మిర్చి కొంచెం కారం ఉన్నాయని నేను వేసుకోలే, కానీ మీరు సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చు. మంచిగా ఉప్పు కారం మిక్సీ పట్టుకున్నారనుకోండి, అందులోనే టేస్ట్ బాగుంటుంది. మిల్ మేకర్ మాత్రం నానబెట్టుకోవాలి. వేడి నీళ్ళు ఇవన్నీ ఏం అవసరం లేదండి, నానబెట్టుకుంటే సరిపోతుంది నీళ్ళల్లో. నేను కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకున్నాను. పోపుకు వేసుకున్నాను పచ్చిమిర్చిను, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు. ఇవి గోలిన తర్వాత టమాటా ప్యూరీ ఉంది కదా, అది వేసి బాగా కలపాలండి. దీ ఇక్కడనే టైం అంతా బాగా పడుతుంది. ఈ ప్యూరీ వేయంగానే నూనె ఎట్లా తేలిందో అట్లా పైకి తేలేదాకా కొంచెం మరగనియ్యాలి. వాటర్ వేసుకున్నాను ఇప్పుడే, ఇందులో వేసేటి ఏం లేవు ఇప్పుడు కనుక. వాటర్ వేసుకొని కొంచెం బాగా మసలనివ్వాలండి. ఇది మసిలిన తర్వాత గరం మసాలా నా వీడియోలో పెట్టినా అండి, నేను నా ఛానల్లో పెట్టిన ఆ మసాలా నేను వేసుకుంటా అన్నట్టు. ధనియాలు, గరం మసాలా పట్టి పెట్టుకుంటా. అది వేసుకున్న తర్వాత నేను పన్నీరు మసాలా వేసుకున్నా కొంచెం, ఎందుకంటే టేస్ట్ అదేలా అట్లనే ఉంటుంది, అందుకనే నేను అది వేసుకున్నా. ఇంకా వేరే మసాలాలు ఏమి వేయట్లేదు. మిల్ మేకర్ మాత్రం వేసేటప్పుడు గట్టిగా పిండి వేయండి, ఎందుకంటే మనం పిండిన తర్వాత ఈ గ్రేవీ అంతా వాటికి పట్టుకుంటుంది, అది టేస్ట్ బాగుంటుంది. మీరు మార్నింగ్ టిఫిన్లో కూడా తినొచ్చు, పూరీలకు కూడా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇంతే అండి. కొత్తిమీర వేసుకొని అన్నేసిన తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి, చూస్తేనే నేను చేసింది కరెక్టా కాదా అనేది మీకు మీరు కా కామెంట్ ద్వారా పెట్టండి నాకు. అంతే అండి. ఇట్లా గట్టిగా పిండి వేస్తేనే మసాలా అనేది దానికి మిల్ మేకర్ బట్టి వేరే కర్రీ టేస్ట్ వస్తుంది. మీరు మిల్ మేకర్ అనకుండా వేరే కర్రీ అని అనుకునేలా ఉంటుంది. మిల్ మేకర్స్ ఉన్నాయి కనుక అదే కర్రీ అని అదే అంటారు, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. కొత్తిమీర వేసుకోగానే స్టవ్ ఆఫ్ చేయొద్దండి. కొత్తిమీర వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలన్నా గ్యాస్ అట్లనే ఉంచాలి, ఎందుకంటే మంచి ఫ్లేవర్ రావాలి అని అంటే వస్తుంది. అట్లా పెట్టి ఉంచితే వస్తుంది. Thank you for watching.